ముఖ్యమంత్రి ఈ హౌస్ కు తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి మీకు నమస్కారం విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరూ అన్న మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విభవిధ చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమర్థతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని యథాశక్తులతో నిర్వహిస్తానని E de asta ce da prea male nu